వివేక్ గారు ఇందాక ఎలా మాట్లాడుతారు అలాగే ఉంటారు ఆయన. ఇంకా వివేక్ గారు, విశ్వ గారు అది ప్రొఫెషనల్ ఒకటే కాదు, మీరు పర్సనల్గా కూడా బాగా క్లోజు, బాగా దగ్గర, ఏదైనా చెప్పుకోవచ్చు. సో ఇలాంటి సినిమాలు తీస్తూనే ఉండాలి, మీ ఫ్యాక్టరీలో ఇలాంటి సినిమాలు వస్తానే ఉండాలి, మీరు బ్లాక్ బస్టర్స్ కొడతానే ఉండాలి, పేరుతో పాటు డబ్బు కూడా రావాలి.
బాగుంది అంకుల్, పోయొచ్చు.
So thank you so much Vishwa గారు, thank you Vivek, thank you so much.
చాలా 9:30 అయిందా 10 అయిందా? ఎంత అవుతుంది time?
And the most beautiful Bhagyashree Borse.
ఏయ్
ఇప్పటికి ఊపు వేస్తుంది అందరికీ, ఎలా ఉంది? అదే మా ఫీలింగ్ కూడా అదే.
ఏయ్
రేపు సినిమాలో అమ్మాయి కూడా అసలు మామూలుగా లేదు, అమ్మాయి డబ్బింగ్ చెప్పింది, చాలా బాగా చేసింది. అది ప్రత్యేకంగా చెప్పగలరు, ఆల్రెడీ ట్రైలర్స్లో, టీజర్స్లో, సాంగ్స్లో మీరు చూసే ఉన్నారు. So wish you all the very very best and a very bright future. Last but not the least Harish Shankar.
ఏయ్ ఏయ్
దా దగ్గర రా, నువ్వు దగ్గరగా ఉంటేనే బెటర్గా ఉంటుంది అబ్బాయి నాకు. ఏం చెప్పను, ఎన్ని చెప్పను, చెప్తానే ఉన్నాను మొదటి నుంచి. నాకంటే ఎక్కువ తను చెప్పి, మా ఇద్దరు రిలేషన్షిప్ గురించి నాకంటే కూడా తను ఎక్కువ చెప్పాడు, అండ్ తనే బాగా చెప్తాడు కూడా.
ఏయ్
So thank you so much Harish.
పోలీసులు ఫోటోలు కూడా దిగుతారు పోయేటప్పుడు ఫ్రీగా దగ్గర కూడా దిగుతారు అని ఎలాగా మనకా చుట్టూ లోపల దిగొచ్చు ఫోటోలు.
ఈ సినిమా కూడా పెద్ద బ్లాక్ బస్టర్ అయ్యి నెక్స్ట్ హ్యాట్రిక్ దారి తీయాలి, ఎందుకంటే షాప్ కొద్దిగా డిసప్పాయింట్ చేసింది కాబట్టి. సో ఈ సినిమా నెక్స్ట్ శ్రీకారం హ్యాట్రిక్ శ్రీకారం చుట్టి నెక్స్ట్ కొట్టాలి.
బెనిఫిట్ పోలీసు వాళ్ళకి, మళ్ళీ ఒక్కడు డబ్బులు తెంగచ్చు, ముగ్గురు ట్రిపుల్ రైడింగ్ పోతే చలాన్లు కొట్టచ్చు.
Okay, and wish you all the very best.
Climate అన్నప్పుడు దగ్గర చూడొచ్చు, బెనిఫిట్లు ఎక్కువనే వాళ్ళకి.
అవరాత్రులు the most hard వర్కింగ్, అందరూ హార్డ్ వర్క్ చేస్తారు, హరీష్ హార్డ్ వర్కింగ్ వేరు, ఎందుకంటే అన్ని శాఖలు ప్రాపర్గా చేసుకుంటాడు.
పంపిస్తారా మన లోపలికి?
డైలాగ్స్ కానీ, లిరిక్స్ కానీ, మ్యూజిక్ కానీ, సౌండ్ కానీ, ప్రతిదీ.
పంపించకుండా లోపలికన్నా చేస్తాం మేము.
సో ఇంతకన్నా ఇంకేం చెప్తాను, thank you so much.
ఓ వాళ్ళు దిగండి అని చెప్తే వాళ్ళు దిగకున్నారు.
Jacob అయినాగా చాలా ఇబ్బందిగా ఉంటుంది. Okay, all the very best.
కానీ కాలు ఈడాగా ఎక్కకుంటే బాగుంటుంది లాస్ట్.
14 తారీఖు సాయంత్రం నుంచి ఎరగతీయబోతున్నాడు. మర్చిపోయాను ఇంకో విషయం, యా ఆన్లైన్ బుకింగ్స్ ఓపెన్ అయింది తమ్ముళ్ళు. శ్రేయాస్ మీడియా శ్రీనివాస్కి thank you so much. And ఇక్కడ మొత్తం ఇంత బాగా ఏర్పాటు చేసి ఎలాంటి ఇది లేకుండా వచ్చే పోలీస్ శాఖ వారికి చాలా చాలా thanks, thank you so much.
A
And ఇంకేమైనా
ఏంది thanks, లోపలికి పంపికున్నారు వాళ్ళు, thanks అంట.
అదే శాఖ, పోలీస్ శాఖ, లోకల్ శాఖ,
నాకు నచ్చలే ఈ డైలాగ్, నాకు నచ్చలే, కట్ చేయండి ఇది, కట్ చేయండి, నాకు నచ్చలే ఇది, కట్ చేయండి.
చాలా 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 thanks, thank you so much.
ఏ ఎవరమ్మా ఈ ఆంటీ ఎవరు
Yeah, that's it.
తొడుకుంటూ వస్తుంది
Okay, so over to Harish Shankar.
aunty Aunty
జై సినిమా.
raviteja గారు, ఒక Question, 2 options.
ఆంటీ.
2 options, ఇంకా ఆప్షన్స్ ఉన్నాయా?
ఎస్, ఒకటి హరీష్ శంకర్ గారిని ఆన్ సెట్ ఎలా ఉంటారో కొంతమంది ఇమిటేట్ చేశారు, మీరు ఇమిటేట్ చేస్తే చూడాలి, లేదు అంటే ఆయనకు ఒక టైటిల్ ఇవాళ మనం మీకు మాస్.
ఓకే.